వల్ల విదేశాల్లో చదువుకోవాలని వచ్చిన యువత పక్కదారి పట్టి కేవలం విద్యే కాదు, ఉపాధి కూడా కోల్పోవడం జరిగింది. అందువల్ల ఈ ప్రభుత్వం, ఎందుకంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడ్డారు. టీడీపీ దానికి ఏ కులం కూడా వ్యతిరేకం కాదు, ప్రభుత్వం చేస్తుంది కాబట్టి దాన్ని కట్టుబడి ఉండాలని మరి కోరుతున్నాం. అలాగే చాలా వరకు అంటే దళితులు కావచ్చు, ఇతర వ్యక్తులు కావచ్చు, ఇతర కులాలు కావచ్చు, ఇతర సంఘాలు కావచ్చు, చాలా వరకు కష్టపడ్డారు. వాళ్ళు కూడా గౌరవించుకొని సముచితమైన స్థానం కావాలి. అలాగే మనకున్న నలభై ఎనిమిది డివిజన్లు అంటే రూరల్తో కలిపి వచ్చే కార్పొరేషన్ ఎలక్షన్లో మనకంటూ ఉమ్మడి ఉమ్మడి కూటమి కాబట్టి జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, వచ్చే మన ఎస్సీ కార్పొరేషన్ కూడా మన కార్పొరేటర్ నిలబెట్టి మంచి పదవులు అంటే డిప్యూటీ మేయర్ కావచ్చు, మేయర్ కావచ్చు, లేకపోతే వేరే వేరే రకాల పదవులు కావచ్చు, నామినేట్ పదవులు కావచ్చు, ఏ కూడా కక్షల కావేశాలు లేకుండా సమాన పద్ధతిలో సమానంగా పంచుకొని అందరూ కూడా న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం. మరి ఇటువంటి అవకాశం కల్పించిన గౌరవనీయులు కాకినాడ పార్లమెంట్ ఎస్సీసీఎల్ అధ్యక్షులు కొల్లబద్దుల అప్పారావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇలాంటి సమావేశాలను ఎన్నో ఏర్పాటు చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
నరేంద్ర గారు చక్కటి విషయాలు మనకు చెప్పడం జరిగింది. ఏదేమైనా సరే ఆయన లీగల్ సెల్ ఉన్నారు కనుక చిన్న చిన్న విషయాలు వచ్చినా రాలేదు, నాకు చెప్పలేదు అనకుండా విషయం తెలిసినట్టునే స్పందించడం మంచిది. ఎందుకంటే వాళ్ళు